ఊరికే ఒక నిమిషం అట్లా టెస్ట్ చేయకపోతే ఏమవుతుంది?
ఏమి టెస్ట్ చేయలేదు. Please sir.
పోయిట్ సార్,
అడగండి.
సార్
పోయిట్ రానివ్వండి సార్.
ఎస్డిఆర్ఎఫ్
ఉందమ్మా, నీకు తెలియదు
ఏంటంటే ఇప్పుడు మీరు ఒక ఒక నిమిషం వేయించినా టైం ఉందా?
అవును సార్, నీళ్ళు
ఒక్క నిమిషం వేద్దాం.
టైం ఉంది సార్, చెక్ చేయలేదప్పా సార్.
ఎస్డిఆర్ చెక్కింగ్ ఏం అవసరం లేదు.
కలెక్టర్ కుబలో టూ టైమ్స్ అయ్యాను.
No it's okay. You ask him to come. Launch it.
అది
అటు పోనీ ఆ జెండా పక్కనంతా తిప్పుకొని ఇటు వద్దాం.
పబ్లిక్ నాకు
ఏంటా ఏమనిపిస్తా ఉంది మీ చెరువులో?
సంతోషంగా ఉంది సార్. ఇప్పుడు దేవుడు దేవుడు వచ్చినట్టుంది.
కాదు, మీ చెరువులో నీళ్లు ప్లస్ పడవ ప్రయాణం.
మా చెరువులో నీళ్లు పడవ నీళ్ళే సంతోషం సార్ మాకు.
ప్రయాణం మాత్రం చాలా ఆనందంగా ఉంది సార్. అవును సార్,
మీ చెరువు ఎప్పుడో ఎండిపోయిన చెరువు ఇప్పుడు నీళ్లు రావడమే కాకుండా
ఎండిపోయింది సార్. ఇంత నీళ్ళు చూస్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది సార్.
ఎందరో రాజులు ప్రయత్నం చేస్తారు, కాలేదు సార్. భగీరథుడు తపస్సు చేసినట్ల మీరు కొన్ని ఏళ్ళ నుంచి దీన్ని తపస్సు చేసినట్ల ఎన్ని అడ్డంకులు పడినారో
ఇరవై ఐదేళ్ల నుంచి ప్రయత్నం చేశాం.
ప్రయత్నం చేసి ఇప్పుడు మా
అవును సార్, ఇరవై
ఇరవై ఐదేళ్ల తర్వాత పరమసముద్రానికి వచ్చాయి.
చెరువుకు వచ్చినారు నీళ్లు.
నీళ్ళు
చెరువుకు వచ్చింది.
ఒక చరిత్ర.
రామచంద్రుడు రాత్రి పగులు అదే యోచన అంట, ప్రజలు బాగుండాలని. అట్లా మీరు యోచన చేసి ఈ నీళ్లు తెచ్చినారు.
దేవుడు దేవుడు మనకి
శ్రీరాముడు రాత్రి నిద్రపోతే కూడా అదే యోచన అంట, ప్రజలు బాగుండాలని.
అవును
అట్లా మీరు కూడా యోచన చేసి ఈ నీళ్ళని తెచ్చినారు.
అవును, ఇది ఒక పెద్ద
ఇది మా పెద్ద మంచి, మా ఎంతో ఎంతో పని సార్ ఇది.
సార్ ఇక్కడ నుంచి లాస్ట్కి వెళ్దాం సార్. ఆ లాస్ట్కి వెళ్ళి ఇద్దరు.
తిరుగుతా ఉంది సార్.
లేదు సార్, లేదు.
జై బాబు.